హాయ్ అండి, welcome to Sri Harshi corner. ఈరోజు అయితే ఒక మంచి నాన్ వెజ్ కర్రీతో అయితే మేము ముందుకు వచ్చేసా. చాలా టేస్టీగా, చాలా ఈజీగా, ఎటువంటి మసాలా లేకుండా చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చండి. కర్రీ అంటే మీకు వీడియోలో చూడగానే అర్థమైపోతున్నట్టుంది. ఎండి చేప, కోడిగుడ్డు, వంకాయ అండి. ఎలా చేసుకోవాలో వీడియోలో చేసేద్దాం. ముందుగా కోడిగుడ్లు ఉడకపెట్టుకుని పై పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో వాటర్ వేసుకుని గోరువెచ్చగా అవ్వేదాకా ఉంచుకోవాలండి. ఈలోగా మనం ఎండు చేపల్ని టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టుకుని ముందుగా మనం గోరువెచ్చగా అయిన నీళ్ళు అందులో వేసుకోవాలండి. మనం ఎండు చేపలు ఎప్పుడు వండుకున్నా గోరువెచ్చని వాటర్లో వేసుకుని అయితేనే వండుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో పసుపు వేసుకుని మనం పొట్టు తీసి పక్కన పెట్టుకుని కోడిగుడ్లు ఘాటు పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేపుకుని తీసుకున్నాక అదే ఆయిల్లో మనం ఎండు చేప ముక్కలు కూడా వేసుకుని అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపు పక్కెట్టుకోవాలి. వంకాయనేమో చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలి కదండి. ఎండు చేప ముక్కలు తీసుకున్నాక వంకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గే వరకు ఉంచుకోవాలండి. అవి కూడా తీసుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మన ఆయిల్ మనం ఫస్ట్ వేసుకున్న ఆయిలేనండి. మళ్ళీ కర్రీ అయ్యేదాకా మనం ఆయిల్ కూడా ఏమీ అక్కర్లేదండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మన ఉల్లిపాయ మగ్గినప్పుడే సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోద్ది ఏంటండి. అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అది కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేపుకున్నాక ఎండు చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. ముందే వంకాయ ముక్కలు వేసుకుంటే మెత్తగా అయిపోతాయి, ఎందుకంటే ముందుగానే మనం వేపు పక్కన పెట్టుకున్నాం కదండి. ఎండు చేప ముక్కలు వేసుకున్నాక కారం అయితే వేసుకుని కలుపుకుని అప్పుడు అప్పుడు వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత కోడిగుడ్లు కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నామండి. వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో ఉంచుకుని దగ్గరికి అవ్వేదాకా ఉంచుకున్నామండి. నీళ్ళన్నీ ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి అన్నంలో ఎండు చేప, కోడిగుడ్డు, వంకాయ కూర వేసుకుంటే అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ ఎండు చేప, కోడిగుడ్డు, వంకాయ కర్రీలో నిమ్మకాయ పిండుకు తింటే సూపర్గా ఉంటుందండి. ఓకే అండి, బాయ్. ఎంతమందికి ఎండు చేప ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరో వీడియోతో అయితే మీ ముందుకు వస్తా.